దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రం కలుగునుగాక. దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. ఒక ఆశ్చర్య కార్యం జరిగింతును, అది బహు ఆశ్చర్యముగా జరిగింతును అంటాడు దేవుడు. జాలర్ల మధ్యలో కూడా యేసు ప్రభు ఒక మాట చెప్పగానే బహు ఆశ్చర్య కార్యం జరిగింది. ఏంటిదంటే, మీరు కొంచెం లోతుకు వెళ్ళి కుడి పక్కన వలలు విసరండి. అయ్యా, రాత్రంతా వలలు వేసా మేము దొరకలేదంటే, నేను చెప్తున్నాను, నిశ్చయముగా మరొకసారి మీరు వేయండి, నీ మాట చొప్పున వేస్తాం ప్రభు అని చెప్పి వేశారు. వేయగానే విస్తారమైన చేపలు, వలలు పికిలే అంత చేపలు, దోణలు నిండిపోయినాయి. ఆ ఒడ్డుకు రాగానే, సముద్రపు ఒడ్డుకు రాగానే అందరూ ఆశ్చర్యపోయి యేసు ప్రభును ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే బహు ఆశ్చర్యముగా కార్యం జరిగించాడు దేవుడు. యేసు ప్రభు మనతో కలిస్తే, యేసు ప్రభు దగ్గరికి మనం వెళ్తే అలాగే బహు ఆశ్చర్య కార్యాలు మనం అనుభవిస్తాం. కనుక ఒక మాటను మనస్ఫూర్తిగా యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, నీ బహు ఆశ్చర్య కార్యం నేను చూడాలి, నన్ను ఆశీర్వదించు నాయన. ఆనాడు జాలర్లను మీరు ఆశీర్వదించారు, దీవించారు, విస్తారమైన చేపలనిచ్చారు. ఇప్పుడు నేను కూడా భయంకరమైన కరువులో ఉన్నాను, బాధలో ఉన్నాను, నాకు ఆశ్చర్యకార్యం జరిగించు, బహు ఆశ్చర్యకార్యం జరిగించు, నన్ను దీవించయ్యా అని చెప్పి నువ్వు మొరపెడితే కనుక, ప్రభువు కలిస్తే కనుక, ప్రభుతో ఒక మాట వాగ్దానం చేసి నిన్ను నేను చనిపోయేంతవరకు మహిమపరుస్తా ప్రభు అని ఒప్పుకుంటే కనుక, దేవుడి దగ్గరికి నువ్వు రాగలిగితే ఆయన బహు ఆశ్చర్యకార్యం నీ కుటుంబంలో చేస్తాడు.